నారా రోహిత్.
ఒళ్ళు విరిచి బయటకు వచ్చి ఓటేయండి, లేదంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోండి.
నారా వారసుడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ్ముని కొడుకు నారా రోహిత్ అని అందరికీ తెలిసిందే. టాలెంటెడ్ హీరోగా కథాబలమున్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఇప్పటి వరకు ఆయన చేసిన అన్ని సినిమాల్లో ఏదో ఒక సామాజిక అంశం ఖచ్చితంగా దాగి ఉంటుంది. కమర్షియల్ చిత్రాలు చేయడానికి మొగ్గు చూపరు. తన కెరీర్లో సోలో, అసుర ప్రతినిధి మొదటి భాగం వంటి చిత్రాలతో హీరోగా గుర్తింపు పొందాడు. ప్రస్తుతం prathinidhi 2 సినిమా ద్వారా సుమారు 6 ఏళ్ల తర్వాత టాలీవుడ్లోకి ఆయన రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ మూవీ ఫస్ట్ పార్ట్ 10 ఏళ్ల క్రితం థియేటర్లోకి వచ్చి మంచి హిట్ అయింది. ఇప్పుడు ఈ సీక్వెల్ను ప్రముఖ జర్నలిస్ట్ మూర్తి తెరకెక్కిస్తున్నారు. దీంతో సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన ఈ మూవీ టీజర్ అంచనాలను మరింత పెంచింది. టీజర్లో డైలాగులన్నీ రాజకీయాలను టార్గెట్ చేస్తూ సినిమాపై ఫుల్ క్యూరియాసిటీ క్రియేట్ చేస్తాయి. ఒళ్ళు విరిచి బయటికి వచ్చి ఓటేయండి, కుదరకపోతే దేశం వదిలి వెళ్ళిపోండి, అది కూడా కుదరకపోతే చచ్చిపోండి అనే ఇంటెన్స్ డైలాగ్ సోషల్ మీడియాలో ఆ మధ్య తెగ చక్కర్లు కొట్టింది. నారా రోహిత్ ఈ చిత్రంలో ఓ టీవీ ఛానల్ జర్నలిస్ట్గా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాను ఏప్రిల్లో రిలీజ్ చేస్తామని ప్రకటించిన మేకర్స్ తాజాగా క్రేజీ అప్డేట్ ఇచ్చారు. మూవీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఏప్రిల్ 25వ తేదీన సినిమాను విడుదల చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రతికూల పరిస్థితుల్లో అన్ని అసమానతలకు వ్యతిరేకంగా ఒక వ్యక్తి మళ్లీ నిలబడతాడంటూ పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. అందులో ప్రజలు ఏదో ఉద్యమం చేస్తున్నట్టు నినాదాలు చేస్తూ కనిపిస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్స్ ను స్టార్ట్ చేశారు. త్వరలోనే థియేటికల్ ట్రైలర్ ను విడుదల చేయనున్నారు. అయితే prathinidhi 1 కూడా 10 ఏళ్ల క్రితం ఏప్రిల్ 25వ తేదీన విడుదలైంది. అప్పుడు ఆ సినిమాను ప్రశాంత్ మండవ తెరకెక్కించగా ఇప్పుడు సీక్వెల్ ను జర్నలిస్ట్ మూర్తి డైరెక్ట్ చేస్తున్నారు. హీరోయిన్ గా సిరి లెల్లా నటిస్తుండగా దినేష్ తేజ్, సప్తగిరి, జిషు సేన్ గుప్తా, సచిన్ కేడేకర్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మహతీశ్వర సాగర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్నారు. 2014లో అప్పటి ఏపీ ఎన్నికల టార్గెట్గా ప్రతినిధి మొదటి భాగం విడుదల చేయగా ఇప్పుడు prathinidhi 2 సీక్వెల్తో మళ్లీ రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఓటు విలువ చాటి చెప్పేలా జర్నలిస్ట్ పాత్రలో చాలా స్ట్రాంగ్ పాత్రలో రాబోతున్నాడు కాబట్టి మరి ఈ మూవీతో నారా రోహిత్ ఎలాంటి ప్రశంసలు, విమర్శలు అందుకుంటాడో తెలియాలంటే రిలీజ్ అయ్యేదాకా వెయిట్ చేయాలి.